హ్యూమన్ లైఫ్ ఈరోజు వరల్డ్ వైడ్గా యావరేజ్ తీసుకుంటే అరౌండ్ సెవెంటీ ఇయర్స్. కానీ కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయి ప్రపంచంలో. వీటిని బ్లూ జోన్స్ అంటారు. ఏంటి బ్లూ జోన్ స్పెషాలిటీ? ఈ బ్లూ జోన్స్ ఉన్న వాళ్ళలో more than ninety years or more than hundred years చాలా మంది హెల్తీగా ఉండగలుగుతున్నారు. ప్రపంచం మొత్తం మీద ఈ డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నాయి. వాటిల్లో కొన్ని ప్లేసెస్ చెప్తాను మీకు ఈరోజు. బ్లూ జోన్స్లో ఇటలీలో సార్డినియా అనే ఒక island, Okinawa Japan, Loma Linda California, గ్రీస్లో ఇకారియా, తర్వాత కోస్టారికాలో నికోలియా. ఈ సిక్స్ ప్లేసెస్లో పీపుల్ ఐడెంటిఫైడ్ that ఎక్కువ కాలం బతుకుతున్నారు. Then సైన్స్కి ఏంటంటే ఎందుకు ఈ పర్టికులర్ జోన్స్లోనే మనుషులు హండ్రెడ్ ఇయర్స్ నైంటీ ఇయర్స్ బతుకుతున్నారు, వాళ్ళకి డిసీజెస్ తక్కువ ఉన్నాయి, ఏంటి వాళ్ళకి ఏం చేస్తున్నారు అని ఒకసారి they went into deep into research. So కొన్ని కామన్ హ్యాబిట్స్ వేరే వేరే ప్రాంతాలైనా కూడా ఈ సిక్స్ జోన్స్లో ఈ మనుషులు కొన్ని కామన్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. సో ఇవి ఎనీబడి can practice. అంటే మనం కూడా మనం మీరు బ్లూ జోన్ లేకపోయినా కూడా ఈ ప్రిన్సిపల్స్ కనుక కొన్ని ఫాలో కాగలిగితే మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని పెంచుకోవడంతో పాటు డిసీజెస్ని కూడా కొంతవరకు తగ్గించుకోగలుగుతాం. సో వీటిలో వచ్చే ఫస్ట్ థింగ్ ఈటింగ్. వీళ్ళందరూ కూడా ఎయిటీ ట్వంటీ అనే రూల్ ఫాలో అవుతారు. అంటే ప్లేట్ మనం ఆకలి కంప్లీట్గా నిండక ముందే ఎయిటీ పర్సెంట్ నిండింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ మనం తినగలుగుతాము అన్నప్పుడే వాళ్ళు మీల్ క్లోజ్ చేస్తారు. సో ఖచ్చితంగా మనం పొట్ట నిండా తినడము అనే కాన్సెప్ట్ని తగ్గించుకుంటే, అంటే చిన్న వయసులో పర్లేదు, మీరు ఒకసారి more than thirty five forty దాటిన తర్వాత ఫుల్గా తినాలి అనే కాన్సెప్ట్ నుంచి కొంత ఇంకా గ్యాప్ ఉంచుకుంటే మంచిది అనే గనక ఫాలో అయితే మీకు బాడీకి స్పేస్ దొరుకుతుంది, బాడీ దాన్ని ప్రాసెస్ చేయగలుగుతుంది. సో ఎయిటీ ట్వంటీ అనేది చాలా మంది అక్రాస్ ఈ ఐలాండ్స్లో ఫాలో అయ్యేది ఒకటి. సెకండ్ థింగ్, ఫుడ్లో ఇంకొక వీళ్ళు ఫాలో అయ్యే ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ప్లాంట్ బేస్డ్ డైట్. మీట్ తింటారు, they are not against meat, but ఎక్కువ శాతం ప్లాంట్ are plant సంబంధించిన మన వెజిటేరియన్ సంబంధించిన థింగ్స్లోనే ఎక్కువ మెజారిటీ ఆఫ్ the food ఉంటుంది. Minimal sea food sea food ఉంటుంది. రెడ్ మీట్ కొంచెం తక్కువ, అందరు కూడా రెడ్ మీట్ తక్కువ. ఇంకొక కామన్ థింగ్ వీళ్ళందరూ చేసేది మూమెంట్ అంటాం. డే అంతా కూడా they keep moving. కొంతమంది అందులో వాళ్ళ ఫార్మింగ్ చేయడం కానీ, ఇంటర్నల్గా వర్క్స్ చేయడం కానీ, వీళ్ళందరూ IT jobs కానీ అట్లా మేజర్ అలాంటి వర్క్స్ ఏం లేవు. దే అందరు కూడా డే టు డే వర్క్స్ కోసము they move around. ఆ కమ్యూనిటీలో మూవ్ చేయడము, గార్డెన్కి వెళ్ళడము, లేకపోతే బయటకు వెళ్ళడము, వాళ్ళ క్యాటిల్ పశు పశువులు పెంచుకుంటే పశువుల దగ్గరికి వెళ్ళడము, వాటికి సర్వీస్ చేయడం. సో కంటిన్యూస్గా మూమెంట్ ఉంటుంది. ఎక్కువ పరిగెత్తాల్సిన అవసరం లేదు, but there is a constant movement in their lifes. Morning to evening చూస్తే వీళ్ళు ఒక్క చోట కాన్స్టెంట్గా ఉండరు, కాన్స్టెంట్గా ఏదో పని మీద మూవ్ అవుతూ ఉంటారు. థర్డ్ థింగ్, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా చేసే ఇంకోటి బ్రెయిన్ని ఎంగేజ్ చేయడం. సో వీళ్ళలో కొంతమంది పజిల్స్ మనం ఏదైనా ఫిల్ చేయడం కానీ, లేదంటే ఒక ఇన్స్ట్రుమెంట్, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ని నేర్చుకోవడం కానీ, లేదంటే పాటలు పాడటం కానీ, ఏదో ఒక క్రియేటివ్ వర్క్, ఖచ్చితంగా బ్రెయిన్ ఎంగేజ్ చేసే వర్క్, రిలాక్స్ చేసే వర్క్, ఖచ్చితంగా వీళ్ళలో ఏదో ఒక ఒక వర్క్ మాత్రం ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తారు. సో దీనివల్ల స్ట్రెస్ అనేది కా చాలా వరకు తగ్గి మెంటల్గా ప్రెషర్ లేకుండా బాడీ రిలాక్స్ అవ్వడం జరుగుతుంది. సో బ్రెయిన్ ఎంగేజ్ చేసే వర్క్ మాత్రం కొంతమంది కార్డ్స్ ఆడతారు. సో వీళ్ళందరూ కూడా అది ఒక పార్ట్ ఆఫ్ the day, రోజంతా ఆడడం కాకుండా కాసేపు ఖచ్చితంగా they engage themselves in such works. అది కాకుండా వీళ్ళందరూ కూడా కమ్యూనిటీ లివింగ్, అంటే వాళ్ళు వాళ్ళ పని కాకుండా వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు ఉండే చుట్టుపక్కల ఉండే అందరితో కూడా they help them and they get help. వీళ్ళకి ఎప్పుడు ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ ఉంటుంది, అంటే నేను ఒకరిని ఒకళ్ళమే కాదు అనేది. సో ఈ ఎవరైతే ఈ అన్ని జోన్స్లో కూడా చాలా వరకు ఫ్యామిలీస్ కానీ కమ్యూనిటీ లివింగ్ కానీ వీళ్ళు ఖచ్చితంగా ఒక సెన్స్ ఆఫ్ పర్పస్, నేను నా వల్ల నేను పక్క వాళ్ళకి ఏం చేయగలుగుతున్నాను అనే సెల్ఫ్ ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అందరు కూడా they help others. So ఇది ఈవెన్ దీనివల్ల కూడా చాలా వరకు ఈ యాంగ్జైటీ, డిప్రెషన్ తగ్గి ఒక సెన్స్ ఆఫ్ కంఫర్ట్ కూడా ఉంటుంది ఈ పర్టికులర్ దీంతో. వీళ్ళందరూ కూడా ఈ పని చేస్తారు. అండ్ స్లీప్ క్వాలిటీ చాలా వరకు వీళ్ళు సన్లైట్లో స్పెండ్ చేస్తారు డే అంతా కూడా. తర్వాత గుడ్ స్లీప్, ఇంకొకటి వెరీ లిమిటెడ్ ఆల్కహాల్. అందరు కూడా ఈ కల్చర్స్లో సమ్ అమౌంట్ ఆఫ్ వైన్ కానీ, బార్లీ వాటర్ కానీ, హోమ్ మేడ్ వైన్స్ కానీ తీసుకుంటారు, కానీ వెరీ వెరీ మినిమల్ క్వాంటిటీస్, అది కూడా వన్స్ ఇన్ అకేషనల్గా. సో ఈ ఫైవ్ సిక్స్ పాయింట్స్ అనేది కామన్గా ఈ సిక్స్ బ్లూ జోన్స్లో పీపుల్ కామన్గా చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి మీరు కనుక మీ లైఫ్లో ఏదన్నా వెంటనే కనుక ప్రాక్టీస్ చేయదలుచుకుంటే ఈ సిక్స్ మనం చేసిన ఈ బ్లూ జోన్స్లో చేస్తున్న ఈ యాక్టివిటీస్లో కనుక ఏదైనా మీరు మీ డే టు డే లైఫ్లో ప్రాక్టీస్ చేయగలిగితే అన్ని యాక్టివిటీస్లో కూడా ఖచ్చితంగా there is a benefit and అది మనం you have to make as a practice. ఇప్పుడు చూస్తే మనం seventy percent of the people gyms license తీసుకుని జిమ్స్కి వెళ్ళరు. సో హ్యాబిట్స్ ఉండవు, కంటిన్యూ చేయరు. మీరు కనుక ఏదైనా వన్ ఆర్ టూ హ్యాబిట్స్, చిన్న చిన్న హ్యాబిట్స్నే మీరు కనుక మీ లైఫ్లో ఇన్కార్పొరేట్ చేయగలిగితే మీకు హెల్దీ లివింగ్తో పాటు healthy mind and disease free life ఖచ్చితంగా మీ చేతిలో ఉంటుంది. మీకు ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం, లైఫ్కి, లైఫ్ క్వాలిటీకి, వెల్నెస్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం కీప్ వాచింగ్ Redefine channel.